Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. గోకవరం ఇండియన్ బ్యాంక్ బిల్డింగ్తో ప్రజల ప్రాణాలకు పొంచి ఉన్న పెను ప్రమాదం. గోకవరంలో సుమారుగా కూలుతున్న బిల్డింగ్లోనే పలు రకాల కార్యకలాపాలు. ఒక ఫ్లోర్లో కళ్యాణ మండపం, మరో ఫ్లోర్లో పోస్టాఫీస్, మరో ఫ్లోర్లో బ్యాంక్. సుమారు నిత్యం ఐదు వందల మందికి పైగానే సందర్శించే అవకాశం. ఒకవేళ కళ్యాణ మండపంలో ఏదైనా ఫంక్షన్ ఉంటే వెయ్యి మంది పైమాటే. బిల్డింగ్ నాణ్యతపై నోరు మెదపని అధికారులు. అధికారులకి విషయం తెలీదా? తెలిసే ముడుపుల మత్తులో మిన్నకున్నారా అంటున్న ప్రజలు. బిల్డింగ్ నాణ్యతపై ప్రజల ఆందోళన. అధికారులు తక్షణమే పర్యవేక్షణ చేయాలని డిమాండ్. తాత్కాలిక మరమ్మతులు తూతూ మంత్రంగానే ప్రారంభించిన బిల్డింగ్ యాజమాన్యం. ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితే ఎవరిని బాధ్యులు చేయాలి? అధికారుల వివరణతో మరిన్ని వివరాలు త్వరలో మీ ముందుకు మీ vsb టీవీలో. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.